తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మానస. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ వాస్తు నిపుణులు, వాస్తు విభూషణ్, వాస్తు సామ్రాట్ హరి కాటేగర్ హరి గారు. వారితో మనం మాట్లాడదాం, వాస్తు గురించి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
నమస్తే.
ఇంట్లో పూజా గది చక్కగా నిర్మించుకోవాలని చాలా మంది ఆశపడుతూ ఉంటారు. మన కట్టుకునేటప్పుడు మాత్రం ఈశాన్యంలో కట్టాలా, నైరుతిలో కట్టాలా, ఇలాంటి. అయితే ఎక్కువ మంది వాస్తు నిపుణులు చెప్పేది ఏంటంటే ఈస్ట్ ఫేసింగ్లో కడితే చాలా మంచిది అని చెప్తుంటారు. కానీ మీరు మాత్రం అందరికీ భిన్నంగా చాలా వీడియోస్లో చెప్తున్నారు, ఈశాన్యంలో పూజా గది ఉండాలి అని చెప్తూ ఉంటారు. ఎందుకు అలా డిఫరెంట్గా చెప్తూ ఉన్నారు? ఇది పూర్వం నుంచి ఉన్నటువంటి సాంప్రదాయమా, లేదంటే కొత్తగా ఏమన్నా స్టార్ట్ అయిందా? అసలు ఎందుకు ఈశాన్యంలో పెట్టాలి అంటారు పూజా గదిని మీరు?
సో ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్ అండి. ఇప్పటికైతే చాలా ఎపిసోడ్స్లో కూడా నేను చెప్పేశాను. సో ఈ రోజు వరకు చెప్పనటువంటి ఒక కొత్త కంటెంట్ ఇందులో నేను యాడ్ చేస్తాను.
ఓకే.
అది కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకు అసలు ఈశాన్యంలోనే పూజ గది ఉండాలి, పూర్వం నుంచి ఎందుకుంది, మరి ఇప్పుడు ఏమన్నా చేంజ్ చేయాల్సిన అవసరం ఉందా లేదా? మరి లేటెస్ట్గా చాలామంది ఏం చెప్తారంటే అసలు ఈశాన్యంలో బరువే ఉండొద్దు. సో అది కూడా ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం.
ఓకే,
సరే, మొట్టమొదటిగా ప్రత్యక్ష దైవమైన సూర్యుడు మనకు చాలా ఇంపార్టెంటా, ఒక విగ్రహ రూపంలో ఫొటోస్ ఉండడం మనకి ఇంపార్టెంటా?
కరెక్ట్. సూర్యుడే ముఖ్యం.
రైట్. ఇది మీరు ఏదైతే వర్డ్ చెప్పారో ఇది 100% వాస్తవమైనది.
ఓకే
100% ఇది. మనము ఒక ఫోటో, ఒక విగ్రహము, లేదంటే ఏదైనా అభిషేకము చేయడంలో కంటే కూడా ఆ సూర్య నమస్కారానికి ఉండేదే చాలా పవర్,
ఓకే. ఆ సూర్య కిరణాలు మనపై పడటం కూడా చాలా మంచిది.
చాలా ఇంపార్టెంట్. రైట్. మనము ఒక ఇల్లు తీసుకున్నప్పుడు అసలు పూజ ఎప్పుడు చేయాలి? మొట్టమొదటి కండిషన్
పూజ మామూలుగా ఎర్లీ మార్నింగే చేస్తూ ఉంటారు,
ఎర్లీ మార్నింగ్ అంటే 4 నుంచి 6 మధ్యలోనే చేయాలి.
6 లోపు.
ఇది మొట్టమొదటి కండిషన్. 4 నుంచి 6 మధ్యలో సూర్యుడు ఎక్కడ ఉంటాడు?
అప్పుడే భానుడు ఉదయిస్తూ ఉంటాడు.
ఈశాన్యం వైపు ఉంటాడు.
ఓకే.
ఈశాన్యం వైపే ఉంటాడు ఆ టైంలో. సో సూర్యుడు ఉదయించక బిఫోరే మనం అతన్ని పూజిస్తూ ఉంటాము అనేది యాక్చువల్ కాన్సెప్ట్.
ఓకే.
సో 4 గంటల నుంచి మీరు 6, 6:30 వరకు, అంటే పొద్దున్న 6 గంటలకు మీరు చూస్తే కరెక్ట్ ఈశాన్యం వైపు అట్లా రేజింగ్లోకి వస్తూ ఉంటాడు అనమాట. ఈశాన్యం వైపు నుంచి అలా తూర్పులోకి వస్తూ ఉంటాడు. సో కరెక్ట్గా 4 నుంచి 6 మధ్యలో మొట్టమొదటి ఈశాన్యంలో మనం దీప ప్రజ్వలన చేస్తే ఆ ఇల్లు ఎప్పటికీ వెలుగుతూనే ఉంటుంది. ఇది మొదటి రహస్యం. సూర్యుడు ఉదయించక ముందే అతన్ని మనము ఆహ్వానించడం దేనితోనంటే ఈ దీపం యొక్క జ్యోతితోనే.
ఇది పాయింట్ క్లియరా?
ఎస్.
రైట్. ఎప్పుడైతే ఈశాన్యంలో ఇది మొట్టమొదట పెడతామో అతను 10 మందికి వెలుగునిచ్చే ముందే మన ఇంట్లో వెలుగు స్టార్ట్ అయిపోవాలి. సో మనము పూజ చేయాల్సిన రైట్ టైం 4 to 6 మధ్యలోనే, 3 to 6 అయినా ఓకే, నో ప్రాబ్లం.
6.
3 మనం లేచిన 4 o'clock వరకు పూజ స్టార్ట్ అయిపోతుంది. ఒక 15 నిమిషాలు అయినా క్లోజ్ అయిపోతుంది. మొదటిది. ఇప్పుడు రెండో కండిషన్ మాట్లాడదాం. అంటే ఇంకా కొన్ని దీంట్లో డీటెయిల్స్ ఉన్నాయి. ఇప్పుడు రెండో కండిషన్ మాట్లాడదాం. చాలామంది ఏం మాట్లాడతారంటే ఎట్టి పరిస్థితుల్లో అసలు ఈశాన్యంలో పూజ గదే ఉండొద్దు, పూజ గది పెడితే అది బరువు అవుతుంది, ఒక కట్టె పుల్ల కూడా పెట్టొద్దు అని మాట్లాడతారు.
ఈశాన్యంలో పెట్టకూడదంటారు.
ఒక ఇల్లు కట్టేటప్పుడు ఈశాన్యంలోనే కదా పిల్లర్ వేసేది, మరి అప్పుడు ఏం చేయాలి? పిల్లర్ వేయొద్దా? ఒక 10 అంతస్తులు కడతారు, మరి ఈశాన్యంలో కూడా పిల్లర్ వేస్తారు, మరి బరువైంది కదా, కట్టొద్దు కదా, జనరల్గా కట్టొద్దు కదా, రూల్ అయితే కట్టొద్దు.
ఓకే.
మరి ఎట్లా? మరి నేను నా కార్లో చూస్తే ఒక సుత్త వేసుకొని తిరుగుతాను. నేను ఈశాన్యంలో బరువు అవుతుంది అనగానే సుత్తే తీసిస్తాను, ముందు పిల్లర్ పగలగొట్టంటున్నాను.
<laughs>
మరి ఈరోజు వరకు ఒక్కరు పగలగొట్టలేదు. ఈశాన్యంలో బరువు అయినప్పుడు 100% పిల్లర్ ఉండొద్దు. ఇది ఒకటోది. రెండోది, ఈశాన్యంలో పూజ గది పెట్టినా ఒక కట్టె పుల్ల పెట్టినా బరువు అయినప్పుడు మరి తూర్పులో ఉత్తరంలో గోడలు ఎందుకు కట్టాలి? ఒక చిన్న కట్టను వేసేసుకుందాం, బయట ఇటు అటు వేసేసుకుందాం, అప్పుడు బరువు తగ్గిపోతుంది కదా. 100% రాంగ్. సో ఇలాంటి అపోహలు అవసరం లేదు. ఒక ఇంటిని అంటే అసలు పూజ గది ఎంత ఉండాలనేది కూడా మనం క్యాలిక్యులేషన్ తీసుకుంటే ఇష్టం వచ్చినంత సైజులు చేసుకోవడానికి లేదు.
ఓకే.
ఒక ఇంటిని 9 భాగాలుగా, ఇటు 3, మధ్యలో 3, కింద 3, ఇట్లా 3 3 భాగాలు చేస్తే ఈ 9 భాగాల్లో ఈశాన్యం మొత్తం భాగం ఎంతైతే ఉందో ఆ మొత్తం భాగం పూజ గదికి వదిలేసేయాలి. అర్థమైందా పాయింట్?
ఎస్.
100% ఇది ఫస్ట్ కండిషన్. అలా మీరు పెడితే
కొంతమందికి స్పేస్ లేదని చెప్పేసి చాలా చిన్నగా కట్టుకోవడం, లేదంటే కిచెన్ రూమ్ లోనే ఒక షెల్ఫ్ లో అలా పెట్టుకోవడం అనేది కూడా మనం చూస్తూ ఉంటాం ఇప్పుడు.
అది నెక్స్ట్ ఎపిసోడ్లో మాట్లాడదాం, కండిషన్స్ మాట్లాడదాం.
ఓకే.
సో మొట్టమొదలు ఏంటంటే ఒక ఇంటి నిర్మాణం మొత్తంలో 9 భాగాలుగా డివైడ్ చేసినప్పుడు ఒక భాగం మొత్తము పూజ గదికి వదిలేసేయాలి.
ఓకే.
సో ఎందుకు ఈశాన్యంలోనే మనం పూజ చెయ్యాలి అంటే మీకు ఇందాక కండిషన్ చెప్పాను, సూర్యుడు ఉదయించే సమయాన్ని బేస్ చేసుకొని ఈశాన్యంలో మనం పూజ గది పెట్టాలి. ఇది ఫస్ట్ కండిషన్.
ఓకే.
ఒకవేళ మీరు పూజ చేసే సమయం 6 నుంచి 9 గంటల మధ్యలో అనుకోండి, మీ పూజ గది ఎక్కడ ఉండాలండి?
ఈశాన్యం.
తూర్పులో ఉండాలి.
తూర్పులో. ఓకే.
4 to 6 అయితే ఈశాన్యంలో మీ పూజ గది ఉండాలి.
ఓకే.
ఒకవేళ 6 to 9 వరకు అయితే తూర్పులో ఉండాలి.
తూర్పులో. ఓకే.
9 తర్వాత మీరు చేసుకున్నప్పుడు ఆగ్నేయం యొక్క ఈశాన్యంలో ఉండొచ్చు. అది లాస్ట్ టైమింగ్స్.
ఓకే. అంటే మనం పూజించే టైంని బట్టి పూజా గది ప్లేసింగ్ అనేది మారుతుందన్నమాట.
ఎస్, నేను సింపుల్గా చెప్తున్నానండి. మీరు ఉదయం కరెక్ట్గా 6 గంటలకు అక్కడ ఉంటారండి. నేను అప్పుడు దండం పెట్టాలని ఇట్లా పెట్టాలన్నా ఇట్లా పెట్టాలన్నా?
కరెక్ట్.
ఇక్కడనే కదా.
అవును.
మనం కొలిచేది సూర్యుణ్ణి, ఇండైరెక్ట్గా సూర్యుణ్ణి. ఇది అందరూ అర్థం చేసుకోవాలి.
ఓకే.
ఇండైరెక్ట్గా సూర్యుడు. పాయింట్ క్లియరా?
ఎస్.
సో సూర్యుడు కరెక్ట్ 4 గంటల సమయంలో ఈశాన్యం వైపుకు ఉంటాడు కాబట్టి ఈశాన్యంలో మనం మొక్కుతాం.
ఓకే.
అదే గనక మనం 6 గంటలకు లేస్తాం, 7 గంటలకు లేస్తాం అన్నప్పుడు తూర్పు. అదే గనక 9 దాటిపోయిందంటే ఇంకా పనికిరాదు, ఇంకా పూజలే పనికిరావు, ఇంకా సాధారణం అయిపోయినట్టే. ఎందుకంటే ఉదయించే సమయం చాలా ఇంపార్టెంట్. మీరు కళ్ళు తెరవంగానే, ఎగ్జాంపుల్, మీరు కళ్ళు తెరవంగానే మీతో మంచిగా కోమలంగా మాట్లాడారు అనుకోండి, అప్పుడే మీకు ఫస్ట్ ఎనర్జీ స్టార్ట్ అయిపోతుంది.
అవును.
మీరు లేచి ఒక 2 గంటలు కూర్చున్నారా, బాగున్నావా అని అంటే ఎట్టుంటుంది? మీరు ఉదయం అట్లా కళ్ళు తెరవ గుడ్ మార్నింగ్ అండి అంటే మీరేమంటారు ఫస్ట్?
హ్యాపీగా అనిపిస్తుంది. Good morning.
అయిపోయింది. అదే మీరు లేచి స్నానం చేసి రెడీ అయిపోయి టిఫిన్ చేసి గుడ్ మార్నింగ్ అని ఇప్పుడు చెప్తే, నేను లేచి ఇప్పుడు కనిపించినట్టున్నా వీనికి అన్నట్టు ఉంటుంది, ఉంటుందా ఉండదు?
కరెక్ట్.
సో ఇక్కడ సూర్యుడు ప్రత్యక్ష దైవమైన సూర్యుడిని మనం నిజంగా కొలవాలంటే అతను ఉదయించే సమయంలోనే అతన్ని కొలిచాలి, అది రూల్ అన్నమాట. సో ఎందుకు ఈశాన్యం అనేది ఇది కండిషన్ అండి, చాలా ఇంపార్టెంట్.
ఓకే.
సో ఎందుకు ఈశాన్యం వచ్చింది ఇప్పుడు క్లారిటీ వచ్చేసిందా?
అవును.
ఈ రోజు వరకు ఈ వర్డ్ విన్నారా మీరు?
లేదు.
క్లారిటీ వచ్చేసినట్టే కదా.
ఎస్.
ఈశాన్యం ఎందుకు, తూర్పు ఎందుకు, మళ్ళీ ఆగ్నేయంలో ఆ కిచెన్ ఏదైతే ఉంటుందో ఆ కిచెన్లో ఈశాన్యం ఎందుకు?
ఓకే. అంటే ఇది పూర్వకాలం నుంచి ఉన్నటువంటి వాస్తులో భాగంగానే ఇదంతా కూడా ఉందంటారు.
సో నెక్స్ట్ స్టెప్ is 100. పూర్వం ఎప్పుడు పూజ చేశారు?
ఎర్లీ మార్నింగ్స్ చేసేవాళ్ళు.
ఎర్లీ మార్నింగ్ మీరు ఒక టాప్ రేంజ్లో వెళ్ళాలి అని ఎవరన్నా డిసైడ్ అయితే, మేము లక్షలు సంపాదించాలి, కోట్లు సంపాదించాలి, లక్ష్మీదేవి మా ఇంట్లో తాండవం ఆడాలని ఎవరైనా అనుకుంటే ఉదయం 4 గంటలకు మీరు లేవండి. 4 గంటలకు ప్యూర్ దేశీ నాటు ఆవు నెయ్యి తీసుకొని వచ్చి మీరు దీపం ఈశాన్యంలో వెలిగించి నాతో మాట్లాడండి.
పూజ, దీపారాధన.
6 నెలల తర్వాత, 2 నెలల తర్వాత మాట్లాడండి.
ఓకే. సో అది
సింపుల్, ఇంకా ఏమీ చేయాల్సిన పని లేదు. అలా పెడితే కోట్లు మా ఇంట్లో పడతాయా, లంకె బిందె పడుతుందా? అలాంటి మాట ఎవరైనా మాట్లాడితే పళ్ళు రాలగొడతా. కష్టపడకుండా రూపాయి రాదు.
కాకపోతే అనుకూలిస్తుంది,
కష్టపడడానికి మీకు ఒక ఆపర్చునిటీ అనేది వచ్చినప్పుడు దాన్ని మీరు యూజ్ చేసుకొని ఒక రేంజ్ ఎదగడానికి మీరు ప్రయత్నం చేయాలి.
దొరుకుతుంది.
ప్రతి ఒక్కరు ఉల్టా కామెంట్లు, ఉల్టా మాటలు ఏం మాట్లాడతారంటే అలా పెట్టంగానే మనం లంకె బిందెలు పడతాయి, ఏమీ పడవు. కష్టపడితేనే రూపాయి వస్తుంది. ఆ రూపాయి మిగులుచుకుంటూ వెళ్తేనే మనం కోట్లు సంపాదిస్తామా, 100 కోట్లు సంపాదిస్తామా, 1,00,000 రూపాయలు సంపాదిస్తామా, 1000 రూపాయలు సంపాదిస్తామా, మన చేతిలో ఉంటుంది.
కరెక్ట్.
ఇది రైటా రాంగా?
ఎస్. ఆ ఆపర్చునిటీ అనేది దొరుకుతుంది.
ఎస్. ఆపర్చునిటీ రావాలి.
ఎస్.
పని లేకుండా ఉంటే ఏమొస్తుందండి? ఏమీ రాదు.
కరెక్ట్.
బెటా నీకు ఒక పని చెప్తా, అది చెయ్యి, నీకు 100 రూపాయలు ఇస్తా, అది చేసినావు.
ఓకే.
అది ఇంకోటి చూసిండు, బెటా నా దగ్గర కూడా ఇట్లాంటి పని ఉంది చేస్తావా, నేను 200 ఇస్తా, రా. చేసుకుంటూ వెళ్ళిపో, ఎదుగుతూ వెళ్ళు.
ఎస్.
మన దేశ దౌర్భాగ్యం ఎట్లాంటిదంటే ఎదుగుతూ ఉంటే వాడిని తొక్కడానికే చూస్తారు కానీ ఎదగడానికి అవకాశం ఇవ్వరు.
ట్రై చేస్తారు. ఓకే.
సో మీకు ఒక మంచి ఆపర్చునిటీ వస్తుంది, మీరు ముందుకెళ్ళాలి, అంతే, సింపుల్.
ఓకే. అయితే గురుగారు మీరు చెప్పారు కదా, నాకు ఒక చిన్న డౌట్ వచ్చింది మీరు ఇప్పుడు అన్నదాన్ని బట్టి. అంటే ఇప్పుడు ఆల్రెడీ ఒక ఇల్లు కట్టేసుకుని ఉంటారు అనుకున్నట్టుగా ఈస్ట్ ఫేసింగ్, ఈస్ట్ వైపు ఎటువైపు పూజా గది నిర్మించుకుంటారు చక్కగా. ఇప్పుడు దాన్ని మళ్ళీ రిపేర్ అంతా చేయడం అంటే కష్టం అనుకోండి. అలాంటప్పుడు మనసులో సంకల్పం ఉండి మీరు అన్నట్టుగా ఎర్లీ మార్నింగే మనం లేచి చక్కగా నిష్ఠతో పూజ చేసుకుందాం అనుకున్నప్పుడు మీరు అన్నట్టుగా ఎర్లీ మార్నింగే 4ంటికి లేచి, సో అలా మీరు చెప్పినట్టుగా ఈశాన్యంలోనే ఎర్లీ మార్నింగ్ లేచి పద్ధతిగా దీపం పెట్టుకొని పూజించుకున్నట్లయితే పూజా రూమ్ పక్కన ఉన్నప్పటికీ కూడా ఈశాన్యంలో దీపం పెట్టుకోవచ్చు అంటారా అలా?
ఇంటి లోపల ఏ ఫోటో పెట్టి మీరు పూజించాల్సిన అవసరం లేదు.
ఓకే.
ఇంటి లోపల ఈశాన్యం వైపు ఒక దీపం వెలిగించినా చాలు. మీరు ఉదయం లేచి సూర్య నమస్కారం చేసినా చాలు, ఆ దేవుడు మీ మనసులోనే ఉంటాడు.
ఓకే. ఓకే.
మనం ఫోటోల ముందు ఏదో జపం చేసుకుంటూ అవన్నీ అవసరం లేదు. అది ధ్యానం అనేది అది సపరేట్, అది వేరే.
అవును.
బట్ మనం 10 మందికి కనిపించడానికి అవసరం లేదు. ఒక ఎవరైనా గురువు ఉంటే అతనితో ఉపదేశం తీసుకొని ప్రతిరోజు ఆ మంత్ర జపం చేసినా చాలు, సింపుల్.
ఓకే. చాలా ధన్యవాదాలు గురుగారు. సో ఇంట్లో మనం ఎటువైపుగా దేవుడి రూమ్ అంటే పూజా గదిని నిర్మించుకోవచ్చు అనేది మనం ఈ వీడియోతో మంచి క్లారిటీ వచ్చేసింది. ఇంకా ఇలాంటి టాపిక్స్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే, మీరు ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే కూడా మీరు కామెంట్ చేసి అడగొచ్చు. దానికి సంబంధించి మనం ప్రత్యేకంగా ఒక వీడియో చేసే ప్రయత్నం చేద్దాము. ఇలాంటి మంచి మంచి టాపిక్స్తో మళ్ళీ మనం కలుసుకుందాం. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. నమస్తే.